ఇంకేమన్నా అంటే హౌస్ కొనుక్కోవడం గాని, ఫ్లాట్ కొనుక్కోవడం గాని ఏమైనా జరిగిందా?
అపార్ట్మెంటే అది, లోన్లో ఉన్నారు.
ఆ! ఎంత కాలం అయింది కొని? ఎవరి పేరు మీద ఉంది?
అతని పేరు మీదనే ఉన్నాయి.
హ్మ్.
అది షూరిటీ కూడా నా పేరు మీద ఉన్న పొలమే ఉంది దానికి.
ఓహో! ఒకవేళ ఆయన ఆ లోన్ క్లియర్ చేయకపోతే మీ ప్రాపర్టీ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది.
కాకపోతే ఈయన ఏంటంటే ఇప్పుడు మొన్న నేనేంటంటే ప్రిపేర్ అవుదామని ఇక లైబ్రరీ వెళ్ళడం స్టార్ట్ చేశాను. మొన్న డిఎస్సి ఇప్పుడు రీసెంట్గా రిజల్ట్ వచ్చింది కదండి మొన్న.
ఆ! ఆ!
అయితే ఇక ఎట్లాగో ఇవి ఉండేది ఉంటుంది, కనీసం జాబ్ అనేది తెచ్చుకుంటే అన్నీ సాల్వ్ అవుతాయి అని చెప్పేసి నేను లైబ్రరీ వెళ్ళడం స్టార్ట్ చేశాను.
ఆ!
ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అప్ అండ్ డౌన్.
హ్మ్.
దానికి ఇంకా నువ్వు లైబ్రరీ ఎందుకు పోతున్నావు, అక్కడ ఎవడున్నాడు ఎవడున్నాడు అని పోతున్నావు, మొత్తం ఇక అందరికి ఆడ బీర్కూర్లో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని అది పోతుంది అని మళ్ళీ ఫోన్లు చేసి సతాయించడం స్టార్ట్ చేసిండు.
మీరు ఆల్రెడీ మీ హస్బెండ్ నుంచి విడిపోయి 1 ½ ఇయర్ అవుతుంది. మీరేం చేస్తున్నారనేది ఆయనకి ఇన్ఫర్మేషన్
విడిపోవడం అంటే మామూలు నేనే. ఏం మేడం,
మీరేం చేస్తున్నారనేది ఆయనకి ఇన్ఫర్మేషన్ ఎలా ఎళ్తుంది?
ఇక్కడ ఊర్లోనే మేడం, అమ్మ వాళ్ళది అత్తమ్మ వాళ్ళది సేమ్ విలేజ్, మేనరికమే
ఆ! ఓకే. ఓకే. దగ్గరగా ఉండడం వల్ల మీరు ఇంట్లో నుంచి బయటికెళ్తున్న విషయం కూడా ఆయనకి తెలుస్తుంది అంటున్నారు.
ఇద్దరిది. తెలిసినా నాకేం ఇబ్బంది అట్లానేం లేదు. నాకు నేనే తప్పు చేయనప్పుడు నాకు అదైనా తెలుసుకున్నా నాకేం ప్రాబ్లం ఏం లేదు. ఆల్రెడీ అప్పటికే క్రియేట్ చేసిన, మొన్న విషయం పెట్టింది, నా వేరే వాళ్ళని ఇంట్లోకి తెచ్చుకొని పడుకుంది, అది పడుకుంది అని చెప్పేసి మొత్తం దాన్ని ప్రచారం చేసిండు.
అమ్మ ఆ తర్వాత అంటే ఈ పాయిజన్ అటెంప్ట్ అని ఏదైనా ఎలిగేషన్ వచ్చిందో ఏదైతే, దాని తర్వాత మళ్ళీ పెద్ద మనుషుల పంచాయతీలు ఏమైనా జరిగినాయా?
వచ్చేసరికి
ఏం జరగలేదా?
లేదు మేడం, నేను ఇక మామూలుగా ఇంటికి వచ్చేసిన. ఇక వీళ్ళు
మీరేం ఇంకా ఏం డిసైడ్ అయ్యారు ఇప్పుడు ఫైనల్‌గా? పిల్లలు మీతో పాటే ఉన్నారా?
పిల్లలు, బాబు జార్జియాలో ఉంటాడు.
అదే పిల్లోడు అక్కడ ఉంటాడంటే మీ మీ సపోర్ట్‌తో ఉన్నాడా అని.
వాడేమంటున్నాడంటే పోనీ ఇవన్నీ ఇప్పుడు చెల్లె పెళ్ళికి ఉంటుంది కదా, ఇప్పుడు మా లైఫ్ స్పాయిల్ అవుతుంది కదా, నేను డాడీతో మాట్లాడతాము, నువ్వు కాంప్రమైజ్ అవుతావా లేదా.
ఆ! మీ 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 అమ్మాయి మీతో పాటే ఉందా?
ఏంటండి?
మీ అమ్మాయి మీతో పాటే ఉందా?
అవును, వాళ్ళు ఏంటంటే లైఫ్ my spoil అవుతాయి, మీరు అడ్జస్ట్గా మమ్మీ అని చెప్పేసి ఫోర్స్ చేస్తున్నారు.
ఆ! హ్మ్. ఓకే.
మేడం ఇప్పుడు పిల్లల మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటున్నట్లు?
నాకు అది ఏం చేయాలనో అర్థం కావట్లేదు.
ఈవిడ ఆయనే కడుతున్నారా ఫీజు అది?
ఆయనే కడుతున్నారమ్మ. అమ్మ మీ ఇప్పుడు 1 ½ ఇయర్ నుంచి మీ అమ్మాయి కూడా మీ దగ్గరకొచ్చింది కదా!
ఫీజు ఆయననే కడతారట.
ఫీజులవి మీ హస్బెండే కడుతున్నారుగా?
ఇద్దరు అక్కడికి వస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు, అక్కడ కూడా వెళ్ళి ఉంటున్నారు.
ఆ! పిల్లలు రెండు వైపులా తిరుగుతున్నారు. పిల్లల దృష్టిలో ఏంటంటే మీరిద్దరూ కలిసుండడం వాళ్ళకి అవసరం. ఆ! ఓకే. మీరేమనుకుంటున్నారు? మాకెందుకు కాల్ చేశారు?
నాకు అతనితో మళ్ళీ ఇప్పుడు ఇన్ని ఎలిగేషన్స్ వచ్చినాక కూడా ఎవరు లేనప్పుడు ఇప్పుడు ఏమి జరగదని గ్యారెంటీ లేదు కదా మేడం. ఇప్పటికి కూడా ఫోన్స్ చేసి అందరికి అది ఇక్కడికి వస్తే దొరకబట్టి దాన్ని నరికేస్తా, దాన్ని చంపేస్తా అది. నాకు కూడా మొన్న కాల్ చేశారు ఎగ్జామ్కు ముందు, నువ్వు చదువుకొని ఏం బిక్తావు, 30 ఏళ్ళ నుంచి ఏం చదివినావు, ఏం చేసినావు, నీ మొహానికి జాబ్ వస్తుందా, లేకపోతే ఏమైనా చేసుకొని చచ్చిపో,
హ్మ్.
అని చెప్పేసి
అవునమ్మా. ఇప్పుడు పీహెచ్‌డీలు చేశారు, ఇన్ని చేశారు. ఏదో ఒక జాబ్ సైమల్టేనియస్‌గా చేస్తూనే మీరు డీఎస్సీకి వీటికి ప్రిపేర్ అవ్వచ్చు కదా!
చెయ్యనియలే మేడం. నాకు యాక్చువల్ డిఎల్ వచ్చింది, జేఎల్ వచ్చింది. అవి ఏంటంటే వెల్ఫేర్స్లలో వచ్చినాయి. వస్తే కూడా
1 ½ ఇయర్ నుంచి మీరు ఫ్రీగానే ఉన్నారు కదమ్మా! మీరు ఒక డెసిషన్ తీసేసుకో.
ఇప్పుడు ఈ ఎగ్జామ్ ఉంది కదా మేడం, దానికోసం నేను చేయలేదు. మొన్న మాత్రం ఖచ్చితంగా ఈసారి గవర్నమెంట్ జాబ్ కొడదామని కూర్చున్నాను.
ఆ! ఓకే.
నా బ్యాడ్ లక్ ఏంటంటే 4 మార్క్స్ మిస్ అయిపోయింది అది కూడా.
ఓకే అమ్మా. సో, ఇప్పుడు మీకు మీ డౌట్స్ ఏంటో అడిగితే క్లారిటీ ఇస్తానండి.
అసలు ఎట్లా డీల్ చేయాలనేది నాకు అర్థం కాక మీకు కాల్ చేశాను మేడం. యాక్చువల్ మీకు పర్సనల్ కాల్ కూడా చేస్తాను ఆ రోజు.
అదేలేమ్మా. అమ్మ ఇప్పుడు మీరు కలిసుందాం అనుకుంటున్నారా? వద్దనుకుంటున్నారా?
నాకు ఇష్టం లేదు మేడం ఇంకా ఆయనతో ఉండడం.
మరి మీ పిల్లలిద్దరూ మీకు సపోర్ట్‌గా లేరు కదా!
అదే వాళ్ళు ఏమంటే మేము మాట్లాడతాము, నువ్వు ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వు అని మాట్లాడుతుర్రు. అక్కడికి వెళ్ళాక ఇప్పుడు ఇన్ని రోజులు పాప ఉండేది నాతో, పాపకు అన్నీ తెలుసు కాబట్టి నేను ఫ్రీ మైండ్తో ఉండగలిగిన అక్కడ.
ఓకే.
ఇప్పుడు అతను ఎవరినో పంపించి మళ్ళీ అసలు ఏంటంటే డోర్ కూడా పెట్టుకోవద్దు, నైట్ అయినా ఏ టైంకి వచ్చినా నేను డోర్ పెట్టుకోవద్దు ఇక.
ఆ!
అది అట్లనే మేడం, అట్లా ఉంటే ఎవడు వస్తున్నాడు నీ దగ్గరికి, ఎవడైనా వస్తున్నాడా అట్లాంటి మాటలు. ఇంకా దాన్ని
ఆ! మేడం మీరు సుజాత గారు కాసేపు సైలెంట్‌గా ఉండండి మేడం.
నాకు అదే ఏం అర్థం కావట్లేదు.
మళ్ళీ మాట్లాడతాను మీతో. ఓకే. శ్వేత గారు, ఈ కేసు అబ్జర్వ్ చేస్తే మనకి అర్థమవుతున్నది ఏంటంటే, నిజంగా ఆవిడ ఒక సఫరర్.
హ్మ్.
ఇప్పుడు ఈవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయా? లేవా? అంటే ఎవరికన్నా అవతల వ్యక్తికి అక్రమ సంబంధాలు ఉన్నప్పుడు వైఫ్‌కి అక్రమ సంబంధాలు ఉంటే 100% ఎంత రిలేటివ్ జెంట్ అయినా కూడా హస్బెండ్ యాక్సెప్ట్ చేయడు.
హ్మ్.
ఎవిడెన్స్‌లతోటి వదిలేయడానికే చూస్తాడు.
అవును.
మేబీ పిల్లల్ని ఆయన వైపు తిప్పేసుకోనన్నా, ఈ అమ్మాయి నాకు వద్దు, ఈ అమ్మాయిని నేను వదిలిచ్చేసుకోవాలనుకుంటున్నా, ఇదిగో ఏతో దొరికింది, బితో దొరికింది, సితో దొరికింది, లేదా ఫస్ట్ నుంచి ఏతో రిలేషన్ ఉంది అని ఏదో ఒక ఎవిడెన్స్ 100% దొరుకుతది.
హ్మ్. యెస్.
అలా ఈవిడది ఇప్పటిదాకా ఆయనకేం దొరకలా, అన్ని చోట్ల ఎలిగేషన్స్ వేయడమే తప్ప. పైగా సిబిసిఐడి ఇన్వెస్టిగేషను, ఆవిడ పీజీకి వెళ్తే అక్కడ కాలేజీ దగ్గర వెయిట్ చేయడం, యూనివర్సిటీ దగ్గర వెయిట్ చేయడం, ఈవిడ బయటకు వెళ్తే వెయిట్ చేయడం, డోర్లు ఓపెన్ చేసే ఉంచడం, ఇవంతా ఏదో కొంత సైకిక్గా అనుమానిస్తున్నట్టే లెక్క ఒక రకంగా మనం మాట్లాడితే. నిజంగా ఆవిడకి సంబంధాలే ఉంటే, అక్రమ సంబంధాలు ఉంటే ఆయన వదిలేయడం ఒక నిమిషం పని.
హ్మ్.
పిల్లల కోసం ఈవిడ భరించాల్సిన అవసరం లేదు ఆయనకి.
అవును.
అప్పుడు ఓపెన్గానే మాట్లాడుకుంటారు, నీ లైఫ్ నువ్వు చూసుకొని నా పర్సనల్ లైఫ్లో నువ్వు కల్పించుకోవద్దని. కానీ ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయని తెలిసి ఆయన ఉద్దేశంలో, నేను కాదంటున్నా, ఆయన అంటున్నాడు కదా ఉన్నాయని.
హ్మ్. అవును.
సో ఉన్నాయి అనుకుంటే ఆవిడతో ఫిజికల్గా కలవరు. 90% జెంట్స్ అవాయిడ్ చేస్తారు, డైవర్స్ ఇస్తారు, వదిలేస్తారు, ఫిజికల్గా కలవడానికి ఇష్టపడరు.
హ్మ్.
కానీ తన మెన్సెస్ డేట్స్ టైంలో కూడా ఆయన కావాలి అనుకుంటే జరగాలి అంటే అలా ఎవరో వ్యక్తితో ఉన్న అమ్మాయితో కలవాల్సిన అవసరం లేదుగా భార్యతోటి, లేదా వదిలేస్తాడు.
అవును. అవును. హ్మ్.
ఈ రెండు లేకుండా అన్ని మిక్స్ అవుతున్నాయి అంటే సివియర్ సైకలాజికల్గా అనుమానంతో కూడిన వ్యవహారం ఒకటి.